నమస్తే క్రికెట్ ప్రేమికులారా, ఇంగ్లాండ్ వర్సెస్ ఇండియా నాలుగో టెస్ట్ మ్యాచ్లో నాలుగో రోజు పూర్తి హైడ్రామాతో అయితే నిండింది. బెన్ స్టోక్స్ మజాక్ అన్నట్టు 100 రన్స్ కొట్టిండు, 5 వికెట్లు కూడా తీసిండు. ఈ మ్యాచ్లో అయితే అసలైన ఆల్రౌండర్కి నిదర్శనం అనమాట. అలాగే ఇండియా తడబడినా కూడా స్టార్ట్ నుంచి మంచి రివర్స్ గేర్ వేసి మంచి స్టార్ట్ అయితే ఇచ్చారు. దీని గురించి పూర్తి వీడియో రివ్యూ అయితే చేద్దాం మనం. మీరైతే వీడియో చివరి వరకు చూస్తూ ఉండండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా వీడియోకి హైప్ చేయండి ఫ్రెండ్స్. పక్కన చాట్ బటన్ మెసేజ్ పక్కన హైప్ కూడా ఉంటుంది, కామెంట్ సెక్షన్లో హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్. మొదట ఇంగ్లాండ్ మొదటి ఇన్నింగ్స్లో రెచ్చిపోయిందనమాట. బెన్ స్టోక్స్ కూడా ఒక క్యాప్టెన్ ఇన్నింగ్స్ అయితే ఆడిండు అనమాట. ఒక సూపర్ మ్యాన్ లెక్క ఆడిండు. ఒకవైపు ఇంజూరీ అయినా క్రాంప్స్ వచ్చినా కూడా మంచిగా గట్టిగా నిలబడి అయితే మంచి మ్యాచ్ విన్నింగ్ ఇన్నింగ్స్ అయితే ఆడిండు అనమాట. 141 పరుగులు అయితే కొట్టిండు. అది కూడా మామూలుగా డిఫెన్స్ ఆడుతూ కాడు, మంచిగా అగ్రెసివ్గా one day 50 overs match type ఆడిండు అనమాట. మంచిగా 141 రన్స్. ఇతను బెన్ స్టోక్స్ కొట్టిన 141 రన్స్తోనైతే ఇంగ్లాండ్ అయితే 669 పరుగుల వద్ద ఆల్అవుట్ అయింది. ఇది వారి టెస్ట్ చరిత్రలో 5వ అత్యధిక స్కోర్ అనమాట ఇంగ్లాండ్. బ్యాడన్ కార్డ్స్ కూడా మంచి సపోర్ట్ అయితే ఇచ్చిండు అనమాట బెన్ స్టోక్స్కి. 47 పరుగులు అయితే సాధించిండు అనమాట. ఇండియా బౌలర్లు అయితే బాగా అలసిపోయారు అనమాట. ముఖ్యంగా బుమ్రా కానీ, మహమ్మద్ సిరాజ్ కానీ, అన్షుల్ కాంబోజ్, వీళ్ళు ఈ ముగ్గురు ఫాస్ట్ బౌలర్లు అయితే బాగా అలసిపోయారు అనమాట. ఏమాత్రం సపోర్ట్ అయితే లేదు. కేవలం రవీంద్ర జడేజా ఒక్కడే 4 వికెట్లు తీశాడు. ఇంకా వాషింగ్టన్ సుందర్ 2 వికెట్లు తీశాడు. స్పిన్నర్లు 6 వికెట్లు తీసిరంటే అర్థమైపోతుంది ఈ పిచ్లో అసలు ఫాస్ట్ బౌలర్లకు ఏమాత్రం సపోర్ట్ లేదని. ఇంకా చూద్దాం సెకండ్ ఇన్నింగ్స్లో ఇండియా వాళ్ళు ఎట్లా రిప్లై ఇస్తారు ఇంకా గట్టిగా అనేది అయితే మనం ఎదురు చూడాలి. ఇండియా వాళ్ళని ఆల్అవుట్ చేసిన తర్వాత ఇండియా సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ అవడంతోనే గట్టి ఎదురు దెబ్బ అయితే తాకిందనమాట. క్రిస్ వోక్స్ వేసిన తన మొదటి ఓవర్లోనే వరుసగా 2 బంతుల్లో 2 వికెట్లు అయితే తీసిండు. ఫస్ట్ యశస్వి జైస్వాల్ అవుట్ అయిపోయిండు. తర్వాత 1 డౌన్లో వచ్చిన సాయి సుదర్శన్ కూడా అవుట్ అయిపోయిండు. 2 బాల్స్కి 2 డక్అవుట్స్ అనమాట. జైస్వాల్ అయితే గోల్డెన్ డక్ అనమాట. తర్వాత సాయి సుదర్శన్ కూడా అవుట్ అయిపోయిండు. వెనకటికి వెళ్ళినట్లు అయిపోయింది మ్యాచ్. ఈ మూమెంట్లో ఈ 2 వికెట్లు పడ్డప్పుడు అయితే ఇండియా చాలా వెనుకబడిపోయినట్టు అనిపించింది. Day 4 కూడా కంప్లీట్ అవుతుందా అవ్వదా అన్న ఆలోచనలో పడిపోయారనమాట. వెంట వెంటనే 2 వికెట్లు పడిపోవడం ద్వారా లంచ్ టైం అయిపోయింది అనమాట. అప్పటికే లంచ్కి వెళ్ళారనమాట వాళ్ళు. అప్పటికి ఫస్ట్ సెషన్ అయితే కంప్లీట్ అయింది. సెకండ్ సెషన్లో అయితే మన వాళ్ళు అద్భుతమే చేసిరని అయితే చెప్పాలి. ఈ 2 వికెట్లు అనేది కొంచెం ఇండియాని బ్యాక్ ఫుట్లో నెట్టినట్టు అనిపించింది. ఓపెనింగ్ పార్ట్నర్షిప్ మంచిగా వచ్చేది ఉంటే ఇండియాకి మంచిగా సపోర్ట్ వచ్చేది. ఇంకా అసలైన మ్యాచ్ టర్నింగ్ పాయింట్ ఏంటంటే గిల్ వర్సెస్ KL రాహుల్ కంబ్యాక్ అనమాట. కానీ ఇక్కడే మన మ్యాజిక్ జరిగిందనమాట. KL రాహుల్ ట్రేడ్ మార్క్ షాట్స్తో మంచి స్టైలిష్ బ్యాటింగ్ అనమాట. మంచి డిఫెన్స్ ఆడుతూ మంచి గ్యాప్స్లో బాల్ని తరలిస్తూ సింగిల్స్ తీసుకుంటూ లూజ్ బాల్ వచ్చినప్పుడు ఫోర్స్ కొడుతూ అసలైన టెస్ట్ ఇన్నింగ్స్ ఆడిండు అనమాట. అతని క్లాస్ బ్యాటింగ్స్కి అయితే సూపర్ అని చెప్పుకోవచ్చు మనం. ఇంకోవైపు కెప్టెన్ శుభ్మన్ గిల్ కూడా మంచి కవర్ డ్రైవ్స్ కానీ, స్ట్రేట్ షాట్స్ కానీ, కట్ షాట్స్ కానీ, పుల్ షాట్, ఆల్ షాట్స్ ఆడిండు అనమాట. వీళ్ళిద్దరు కలిసి మూడో వికెట్కి అయితే 174 పరుగులు అయితే సాధించారనమాట. ఇందులో KL రాహుల్ 87 పరుగులు అయితే చేసి నాటౌట్గా ఉన్నాడు. శుభ్మన్ గిల్ 78 పరుగులు చేసి క్రీజ్లో ఉన్నారు. ఇండియా అయితే ఇప్పటికీ 174 పరుగులు అయితే సాధించింది 2 వికెట్ల నష్టానికి. ఇంకా మనం 137 పరుగుల వెనుకబడి అయితే ఉన్నాం ఇంగ్లాండ్ స్కోర్కి. కాకపోతే ఇక్కడ 0 రన్లకి 2 వికెట్ల పడ్డ తర్వాత ఈ రేంజ్లో రికవర్ అవుతుందని అయితే ఎవరు ఊహించలేదు. మంచి కెప్టెన్ ఇన్నింగ్స్ అయితే ఆడిండు అనమాట శుభ్మన్ గిల్. KL రాహుల్ కూడా మంచి షాట్స్. ఇద్దరు పార్ట్నర్షిప్ అయితే అసలు ఇంగ్లాండ్ బౌలర్స్కి ఏమాత్రం అయితే అవకాశం ఇవ్వకుండా వీళ్ళిద్దరు అయితే సూపర్గా ఆడాడు. ఒకవైపు మన ఇండియా బ్యాటింగ్ స్టార్ట్ అయినప్పుడు న్యూ బాల్తోని మంచిగా బాల్ స్వింగ్ అయింది. కాకపోతే వీళ్ళ పార్ట్నర్షిప్ గడిచే కొద్ది అయితే అస్సలు పిచ్ నుంచి అయితే ఏమాత్రం సపోర్ట్ అయితే వాళ్ళకి అందలేదు. బాల్ కూడా హోల్డ్ అవడం వల్ల బంతి బ్యాట్ మీదకి అయితే ఈజీగా రావడం వల్ల వీళ్ళ స్ట్రోక్ ప్లే కూడా చాలా ఈజీ అయిందని అయితే చెప్పుకోవచ్చు. మా 2 వికెట్లు కొంచెం దెబ్బ వెంట వెంటనే పడడం వల్ల కొంచెం ఇండియాని బ్యాక్ ఫుట్లో నెట్టినట్టు అయిపోయింది. లేకపోతే అక్కడ ఓపెనింగ్ పార్ట్నర్షిప్ మంచిగా వచ్చి ఉంటే మనకి ఇంకా గట్టి పొజిషన్లో అయితే ఉండేవాళ్ళం ఈ మూమెంట్లో. కాకపోతే మనకి వీళ్ళిద్దరైతే one of the record partnership అని అయితే చెప్పుకోవచ్చు. చాలా మంచి భాగస్వామ్యం. వీళ్ళిద్దరు పార్ట్నర్షిప్ చూస్తుంటే 2001లో కోల్కతా గ్రౌండ్లో జరిగిన రాహుల్ ద్రావిడ్ వివిఎస్ లక్ష్మణ్ పార్ట్నర్షిప్ అయితే గుర్తొచ్చింది. ఆ రేంజ్లో అయితే చాలా మంచి షాట్స్ ఆడుకు ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ మంచిగా ఆడుకుంటూ చాలా బాగా అనిపించింది అనమాట ఇన్నింగ్స్ అయితే. ఇంకా మనం ఫిఫ్త్ డేలో ఏం జరుగుతుందో మనకు తెలియదు, కానీ ఇప్పటికైతే చాలా మంచిగా పార్ట్నర్షిప్ అయితే నడుస్తుంది. ఫిఫ్త్ డేలో మొదటి 1 గంట అయితే ఆపాలి. పిచ్ చూస్తే మాత్రం నాలుగో రోజు మామూలుగానే ఉన్నట్లు అనిపించింది. ఫుల్ ఫ్లాట్ అయితే అయిపోయింది. స్వింగ్ కాస్త తగ్గింది, కానీ బౌన్స్ అయితే కన్సిస్టెంట్గా అయితే మంచి బౌన్స్ చాలా బాగుంది. స్వింగ్ అయితే అస్సలు బౌలర్లకు ఏమాత్రం సపోర్ట్ అయితే ఇవ్వలేదు. అలాగే బెన్ స్టోక్స్ బౌలింగ్ కూడా చేయలేదు అనమాట. కొంచెం ఇంజూర్డ్ ఉండడం వల్ల బౌలింగ్ కూడా చేయలేకపోతున్నాడు. అంటే ఇది ఇండియాకి చాలా ప్లస్ అవుతుంది, ఇంగ్లాండ్కి అయితే చాలా ఎదురు దెబ్బ తాకినట్టే ఈ ఇన్నింగ్స్లో అతను బౌలింగ్ చేయకపోతే. ఎందుకంటే ఇంగ్లాండ్ తరపునే కాదు, అసలు ఇటు ఈ సిరీస్లోనే అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా అయితే బెన్ స్టోక్స్ అయితే ముందున్నాడు. కెప్టెన్ ఇన్నింగ్స్ సూపర్ ఆడాడు నిన్న, 141 చాలా బాగా ఆడాడు. కాకపోతే బెన్ స్టోక్స్ బౌలింగ్ వేయకపోవడం అయితే ఇంగ్లాండ్కి అయితే చాలా గట్టి ఎదురు దెబ్బ తాకినట్టు అని అయితే మనం చెప్పుకోవచ్చు. అలాగే ఇండియాకైతే ఇది చాలా ప్లస్ పాయింట్ అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే బెన్ స్టోక్స్ అయితే చాలా మంచి బౌలింగ్ ఫామ్లో అయితే చాలా బాగున్నాడు కాబట్టి ఇది ఒక మనకు ప్లస్ పాయింట్ వరం అని అయితే చెప్పుకోవాలి ఇండియా తరపున. ఇక మనం ఫైనల్ డే రోజు ఏం జరగవచ్చు అని మన అంచనాకు వస్తే అంటే డే 5లో ఏం జరగబోతుందంటే ఇండియాకి అయితే ఒకటే శుభ్మన్ గిల్, కేఎల్ రాహుల్ ఇంకో సెషన్ పాటు ఈ గేమ్ని ముందుకు నడిపిస్తే మాత్రం డ్రా అయ్యే అవకాశాలు అయితే చాలా పుష్కలంగా ఉన్నాయి. కాకపోతే మిడిల్ ఆర్డర్లో మనకు చాలా ప్రెజర్ పడుతుంది. ఎందుకంటే అసలు రిషబ్ పంత్ ఇంజురీతో ఉండు కాబట్టి అతను ఏమాత్రం బ్యాటింగ్ చేయగలుగుతాడో, ఎలా క్రీజ్లో నిలదొక్కుంటాడు అనేది చాలా కష్టమే. కాకపోతే ఇంగ్లాండ్ అయితే స్టోక్స్ లేకపోయినా వాళ్ళకు కూడా మంచి బౌలర్స్ అయితే ఉన్నారు. క్రిస్ వోక్స్ కానీ, బేడెన్ కార్స్ కానీ, జోఫ్రా ఆర్చర్ కానీ, కొత్త బౌలర్ లియం డాసన్ కానీ చాలా మంచి బౌలర్, మంచి లైనప్ అయితే ఉంది వాళ్ళకి ఇంగ్లాండ్కి అయితే. కాకపోతే మొదటి సెషన్ అయితే చాలా ఇంపార్టెంట్ అని అయితే మనం చెప్పుకోవచ్చు. మొదటి సెషన్ కనుక ఇండియా వాళ్ళు తక్కువ వికెట్లతోని 1-2 వికెట్ల లాస్తోనే బయటపడ్డారంటే చాలా బాగుంటుంది. లేకపోతే ఇండియాకి ఈ మ్యాచ్ నుంచి బయటపడడం అయితే చాలా ఇంపాసిబుల్, చాలా కష్టమైన అయితే మనం చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే ఇంకో విధమైతే మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్. ఇండియా ఈ మ్యాచ్లో డ్రా చేయగలుగుతుందా లేకపోతే ఇంగ్లాండ్ విజయం సాధిస్తుందా అన్నది మీకేమనిపిస్తుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మీకు తెలిసి ఇండియా తరఫున ఏ బ్యాటర్ మన ఇండియాకి ఈ మ్యాచ్లో రక్షిస్తాడో కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching. Please like, share and subscribe.